Welcome to A R collection and vlogs. ఇంకొక స్టాక్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. ఇది సాటర్డే వచ్చిందండి. స్టాక్ అనేది బండి రాక ఇంత లేట్ అయిపోయింది ఇంకా. అండ్ వీళ్ళ బ్యాగ్ ప్యాకింగ్ మాత్రం ఎక్సలెంట్గా అనిపిస్తుంది, అస్సలు ఖరాబ్ చేయాలి అనిపించదు. ఓకే, ఏ శారీ ఉంటుండొచ్చు ఎక్స్పెక్ట్ చేయి. ఏ శారీ
నువ్వేం బుక్ చేస్తావు నాకేం ఎరక.
అది కూడా ఏ శారీ ఏ శారీ ఏ శారీ అస్సలు ఎక్స్పెక్ట్ చెయ్యలేరు కదా.
కట్టుకున్నదే.
Wow, my sari just four ఫిఫ్టీలో ఫోర్ ఫిఫ్టీలో వచ్చేసిందండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగా మంచి ఆఫ్ శారీస్ మనం కట్టుకోలేము అనుకునే వాళ్ళము, కట్టుకోలేదు అని ఫీల్ అయ్యే వాళ్ళం కూడా ఈ శారీ కట్టుకొని హాఫ్ శారీ కట్టుకున్న లుక్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. And single uniform pattern heavy foil ప్రింట్తో అయితే ఉంటుంది. వచ్చేసాయి, వచ్చేస్తూనే ఉన్నాయి అన్ని కలర్స్, అన్ని శారీస్, జస్ట్ ఫోర్ ఫిఫ్టీ. ఓకే, ఇంకొక స్టాక్ చూపిస్తాను. అమ్మో, ఇది ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ స్టాక్. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. రావ ఇదిగో, ఇది కూడా ఫోర్ ఫిఫ్టీలో ఉన్న శారీస్ అండి. ఈ రెడ్ అండ్ బ్లూ కలర్లో అయితే స్టాక్ వచ్చింది. Just four fifty free shipping. నిజంగా కట్టుకుంటే మాత్రం లుక్ మాత్రం అదుర్స్ అని చెప్పొచ్చు. అందులో నాకు ఉంది కాబట్టి ఇందులో కూడా నేనైతే ఒక శారీ తీసుకోబోతున్నాను. అంత బాగుంది శారీస్ అయితే. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఈ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది, అస్సలు మిస్ కావద్దండి. ఇంకొకటి బాక్స్ బాక్స్తో వచ్చేసిన శారీస్ అయితే చూపిస్తాను చూడండి. బాక్స్ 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 ఏ మాత్రం బాక్స్ అనేది ఖరాబ్ చేయకూడదు, అలా తీసేయాలి. ఓకేనా? ఇలా పట్టుకొని వెళ్ళిపోవచ్చు హాయిగా. అండ్ వావ్, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలి అంటే కూడా చెప్పండి, కాస్ట్ అనేది కొంచెం హెవీగా అవుతుంది. వావ్, ఎంత నీట్గా వచ్చిందో చూడండి. మంచి టెసల్స్తో వచ్చేసిన శారీస్ ఇలా నీట్గా అయితే ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని పేస్టెడ్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి ఈ శారీస్. ఓకేనా, చాలా బాగుంది. ఇది బాక్స్ ప్యాకింగ్లో అయితే వచ్చింది కంప్లీట్గా. ఈ స్టాక్ కూడా కంప్లీట్గా. ఇంకా ఇదే శారీస్, రెడ్ శారీస్ రావట్లేదండి, రావట్లేదండి, రావట్లేదండి. వచ్చేస్తుంది ఇప్పుడు. అయినా రావట్లేదు. వచ్చేసింది చూడు, తీసేసా. ఇప్పుడే అన్నాను తీసేసినా అని, ఇప్పుడు పరువు పోతుంది రాకపోతే. సో కంప్లీట్గా స్టాక్ అండి ఇది అయితే ఎక్సలెంట్గా ఉంది, మంచి రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంది. సేమ్ ఇది కూడా అంతే రెడ్ శారీస్. ఇప్పుడు నేను కంప్లీట్గా షార్ట్ వీడియో అనేది షేర్ చేస్తాను, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ మరి.